హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే మేమైతే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. మా జర్నీ ఎలా ఉంది, పిల్లల్ని తీసుకొని ఎట్లా వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే మా వారు యాక్చువల్గా ఏంటంటే మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టి మా వారికి ఆఫీస్ పని ఉందనమాట. ఆఫీస్ పని మీద మమ్మల్ని ఇటు వదిలిపెట్టి వేరే ఊరు ఆఫీస్కి అయితే వెళ్దాం అనుకున్నారు. అక్కడ ఏంటో సబ్మిట్ చేయాల్సినవి ఉన్నాయని చెప్పి. కాకపోతే ఏంటంటే మా వారికి ఇంకా సంతకాలు అవి కాలేదని చెప్పి ఇంకా మమ్మల్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక ఇంకా మిమ్మల్ని అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వస్తాను, నేను మళ్ళీ రిటర్న్ ఎమ్మటనే నెల్లూరు వెళ్ళిపోతానని చెప్పి అయితే అన్నాడు. ఇంకా సరే అని చెప్పి నాన్నకైతే ఫోన్ చేసామన్నమాట. నాన్న మేము ఒంగోలు వచ్చిన తర్వాత మమ్మల్ని అయితే వచ్చి తీసుకెళ్ళని చెప్పాము. నాన్న అయితే వస్తానన్నారండి. ఎస్ మేమైతే 3:20కే లేచామన్నమాట. లేచి మేము ఫ్రెష్ అయ్యి ఇంకా పిల్లల్ని అయితే లేపేసి, పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేశారు, అస్సలు ఏడవలేదనమాట. ఆ టయాన్ని లేపినా 4కి లేపామన్నమాట. లేపి బ్రష్ అది చేపిచ్చేసి ఇంకా రెడీ చేసుకొని అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక్కడైతే అసలు క్లైమేట్ చాలా బాగుంది. అంటే మేము 4:30కి అట్లా ఎక్కామండి బస్సు. దాంతో ఏంటంటే మేము ఇంకా స్టార్ట్ అయిన దగ్గర నుంచి చీకటిగా ఉంది. ఇంకా మేము ఇంకా బయలుదేరే దగ్గర నుంచి ఇంకా కొంచెం కొంచెం మెల్లగా సన్లైట్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుంది. మా చిన్న బాబు అయితే ఏమో చక్కగా నిద్రపోయాడు. పెద్ద బాబు అయితే మాత్రము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని ఎగ్జైట్మెంట్లో అసలు కొంచెం సేపు పనుకోమన్నా కానీ పనుకోలేదనమాట. పిల్లలకి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అదొక హ్యాపీనెస్ కదండి. మనకు కూడా అంతే. అంటే ఆడపిల్లలకి మనం పుట్టి పెరిగి ఉన్న ఊరికి మనమే గెస్ట్ లాగా వెళ్తుంటే ఏంటోలా అనిపిస్తుంది. మనం అక్కడే పుడతాము, అక్కడే పెరుగుతాము, పెద్దోళ్ళు అవుతాము. తర్వాత మనం మ్యారేజ్ చేసుకొని ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళిన తర్వాత మన ఊరికి మనం స్పెషల్గా వెళ్ళినట్టు అనిపించుద్ది అనమాట. మనం ట్రీట్ చేయడం కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు కదా. అందరూ వెళ్ళంగానే ఎప్పుడు వచ్చావమ్మా, బాగున్నావా, అందరూ బాగున్నారా అని అడగడము కొంచెం ఏదోలా అనిపిస్తుంది. మనం ఇక్కడే పుట్టాం కదా, ఇక్కడే పెరిగాం కదా అనిపిస్తుంది. మనం ఒక ఊరికి వెళ్ళంగానే తర్వాత మనకిచ్చే అంతా మారిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఒంగోలు అయితే వచ్చేసాము. ఒంగోలు వచ్చిన తర్వాత ఏంటంటే బస్ స్టేషన్లో అయితే కూర్చొని ఉన్నాము. నాన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా వారు ఏంటంటే ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే ఇంకా బయలుదేరేసేయాలి అని ఇంకా మామయ్య గారు ఏం చేశారంటే పిల్లలకి బస్సులో ఆకలేస్తుందని చెప్పి నైటే బన్ జామ్స్ తర్వాత బిస్కెట్స్ అవి తెచ్చిచ్చారు. ఇంకా అసలు ఎర్లీ నైట్ కదా, ఇంక ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకేం తింటారులే అని చెప్పి వాళ్ళైతే తెలియదు. పెద్ద బాబు అయితే అసలు మెలుకొని ఉన్నాడు, చిన్న బాబు అయితే నిద్రపోయాడు అనమాట.
ఇంకా స్టేషన్లో వచ్చిన తర్వాత కొంచెం సేపు అయితే టైం అయితే ఉన్నింది. ఇంక ఇద్దరికి బంజాములు అయితే ఇచ్చాను, తిన్నారండి. ఇంకా నాన్న కోసం అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. నాన్న రాగానే ఏంటంటే ఇంకా బయలుదేరేద్దాంలే అని చెప్పి ఇంకా అటు చూస్తూ ఉన్నాను. నాన్న మాకు చెప్పాడనమాట, 10వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అక్కడే కూర్చొని ఉండండి, నేను వస్తానని చెప్పాడు. ఇంకా చూడండి నాన్నైతే వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత మేము స్టేషన్ నుంచి మా ఊరికి వెళ్ళడానికి ఇంకా ఆటో అయితే ఎక్కి కూర్చున్నాము. యాక్చువల్లీ ఏంటంటే బస్సులు ఉంటాయి, 2 అవర్స్కి అట్లా బస్సులు ఉంటాయండి.
20 మినిట్స్కి, 30 మినిట్స్.
ఇంకా మేము వచ్చే ముందే బస్సు అయితే వెళ్ళిపోయింది. ఇంకా అంతసేపు ఎక్కడి నుంచి ఉంటావులే అని చెప్పి ఇంకా మాకు ఆటో అయితే ఉందన్నమాట. ఆటోలో అయితే కూర్చొని ఉన్నాము. ఆటో కూడా ఏంటంటే జనం అనేది ఎక్కువ నిండితేనే ఆటో అయితే పోనిస్తారనమాట. ఇక్కడైతే ఇంకా ఊరికైతే ఇంకా బయలుదేరేసేసాం అనమాట. మాకు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇక్కడ బాబా టెంపుల్ అయితే వస్తుందండి. చాలా ఫేమస్ అనమాట. గుడిలు వచ్చి 5 గుడులుగా కట్టుంటారు. చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కూడా. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడి నుంచో ఈ టెంపుల్కి అయితే వస్తారండి. చాలా బాగుండిద్ది. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క బాబా ఒక్కొక్క రూపం అయితే ఉండిద్ది. చాలా మంచిగా అనిపించిద్ది. మా ఊర్లో ఏంటంటే అన్నీ పండిస్తారు. వేరుశనగ వేస్తారు, ఆకుకూరలు పండిస్తారు, అన్నీ బాగా పండిస్తారు. దాంతోపాటు కూడా ఇక్కడ ఒక స్పెషల్గా అయితే ఉప్పు కొటార్లు అంటారు కదా, ఉప్పు సాగు అయితే చేస్తారండి. ఇక్కడికి వచ్చేటప్పటికి అసలు చాలా బాగుంటుంది చూడడానికి. చూడండి, ఇవన్నీ ఉప్పు పండించేది అనమాట. మనకి వెళ్ళేటప్పుడే ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి దారిలో. క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది. మేమేంటంటే మేము వచ్చేలేకి 7:30 అట్లా అలా అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి మేము అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి మళ్ళీ మా ఊరికి ట్రావెల్ చేసేలేకి మేము ఇంటికి వచ్చేటప్పటికి 9, 9:10 అట్లా అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేలేక అమ్మ వంట కూడా చేసేసింది. రసం పెట్టి చికెన్ అయితే చేసింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.